ఇంట్లోనే సింపుల్ స్టెప్స్తో రోజ్ పెటల్స్తో లిప్ బామ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా రోజ్ ఫ్లవర్స్ని తీసుకొని ఇలా రేకులు విడిగా తీసుకొని పెట్టుకోవాలి. వాటిని శుభ్రంగా వాష్ చేసి ఒక రోటిలో ఈ రోజ్ పెటల్స్ వేసి బాగా దంచుకోవాలి. బాగా మెత్తగా దంచుకున్న తర్వాత వాటిని ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఆ జ్యూస్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఆ జ్యూస్ని మనం ఆల్రెడీ యూస్ చేసిన వ్యాస్లైన్ ఉంటుంది కదా, అట్లాంటి బాటిల్స్లోకి వేసుకోవచ్చు. కొంచెం వ్యాస్లైన్ తీసుకొని అందులో మిక్స్ చేసి
వ్యాజ్లైన్ మిక్స్ చేసిన రోజ్ వాటర్ని కొంచెం గోరువెచ్చని వాటర్ పైన కాసేపు పెట్టి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇది బాటిల్లోకి తీసుకోవాలి.
బాటిల్లో వేసి ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదా ఇంకొక పద్ధతిలో రోట్లోనే వ్యాజ్లైన్ ప్లస్ రోజ్ పెటల్స్ని కలిపి బాగా దంచి దాన్ని ఇలా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే లిప్ బామ్ రెడీ అయిపోతుంది.
మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.